Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బూడిద గుమ్మడికాయ వడియాలు. ఈ వడియాలని మనం ఒత్తిగానే ఫ్రై చేసుకొని తినచ్చు. సాంబార్లోకి, పప్పులోకి, అలాగే రసంలోకి చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కావాలైతే దీంతో టమాటో, ఆనియన్ వేసి కొద్దిగా గ్రేవీ కర్రీ లాగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్నా సరే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ సీజన్లో ఈ బూడిద గుమ్మడికాయలు విరివిగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో ఈ విధంగా వడియాలు పెట్టేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకొని మీకు ఏ విధంగా తినాలంటే ఆ విధంగా ఫ్రై చేసుకొని తినచ్చు, కర్రీ రూపంలో తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనూ 1 నుంచి 2 సంవత్సరాల వరకు ఈజీగా స్టోర్ ఉంటాయి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలని పెట్టుకోవడం చాలా అంటే చాలా ఈజీ. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే వంట రాని వాళ్ళు సైతం ఈ వడియాల్ని చాలా ఈజీగా పెట్టేస్తారు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ బూడిద గుమ్మడికాయ వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వచ్చేసి ఈ వడియాల కోసం ఈ సైజు ఉండే గుమ్మడికాయని తీసుకున్నాను. ఇది వెయిట్లో చెప్పాలంటే 2 kgs వరకు ఉందన్నమాట. ఈ విధంగా తీసుకున్న దీనిపైన ఈ బూడిద ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం వాటర్తో ముందుగా క్లీన్ చేసేసుకోవాలి. చూసారు కదా చేతులకు కానీ ఎట్లాగా వస్తూ ఉందో. దీన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ, లేదంటే కొబ్బరి పీచు ఉంటుంది కదా దాంతో కానీ, లేకపోతే సామాన్లు దోమే స్క్రబ్బర్తో కానీ, మనము నెయిల్స్తో అట్లా గోకినా కానీ ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా బాగా రబ్ చేస్తూ ఈ విధంగా క్లీన్ చేసేసుకోండి. ఈ విధంగా బూడిద మొత్తం పోయే వరకు వాటర్ని కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ బాగా రబ్ చేస్తూ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ బూడిద గుమ్మడికాయని మొత్తం బాగా వాష్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా నీట్గా వాష్ చేసేసుకున్న ఈ గుమ్మడికాయని పగలగొట్టేసి తీసుకుందాం. పగలగొట్టేసి కట్ చేసుకోవడం వల్ల పీసెస్ అనేవి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మనం నైఫ్తో కట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ముందుగా ఈ విధంగా పగలగొట్టేసి తీసుకోండి. ఈ విధంగా పగలగొట్టుకున్న గుమ్మడికాయలో నుంచి ఒక హాఫ్ తీసుకొని ఇప్పుడు చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా ఒకసారి మధ్యలోకి కట్ చేసేసి తీసుకోండి. మనం దీన్ని పగలగొట్టాం కాబట్టి ఇప్పుడు ముక్కలు కట్ చేసుకోవడం కాస్త ఈజీగానే ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న దీనిపైన నేను ఈ గింజల పార్ట్ అనేది తీసేస్తున్నాను. మీరు ఒకవేళ గింజలు ఇష్టంగా తినే పని అయితే గింజల్ని కానీ వేసుకోవచ్చు. అలా అని నేను మొత్తం గింజల్ని కానీ తీసేసుకోవట్లేదు, అక్కడక్కడ కొద్దిగా గింజలు తగిలేటట్టు వేసుకుంటున్నాను అనమాట. చాలా వరకు అయితే గింజల్ని తీసేసి వేసుకుంటున్నాను. ఈ గుమ్మడికాయలో నుంచి తీసేసిన గింజల్ని మనమేమి పడేయని అవసరం లేదు. ఎండబెట్టేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా తినాలన్నప్పుడు ఒలుచుకొని తినచ్చు. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. మనకు బయట స్వీట్ షాప్స్లో అలాగే సూపర్ మార్కెట్స్లో ఈ గుమ్మడికాయ పప్పు అనేది దొరుకుతూ ఉంది కదా, దాన్ని మనము ఇంట్లోనే బాగా ఎండబెట్టిన తర్వాత దాన్ని పప్పు కింద ఒలిచేసి పెట్టుకున్నామంటే మీకు స్వీట్స్లో యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా గ్రేవీ కర్రీస్లో అవి యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చూసారు కదా, నేను ఈ సైజు ముక్కల కింద కట్ చేసేసి తీసుకున్నాను. మీరు ఇంకాస్త పెద్దగా కావాలన్నా కట్ చేసేసి తీసుకోవచ్చు. మనము ఈ వడియాలని తినేటప్పుడు కొద్ది కొద్దిగా ముక్కలు తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంతమంది ఇంకా చిన్నగాను కట్ చేసేసుకుంటూ ఉంటారు. ఎవరికి ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు.
సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన గుమ్మడికాయ మొత్తాన్ని కానీ ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. చూసారు కదా, నేను అక్కడక్కడ కొద్దిగా గింజల్ని మాత్రమే యాడ్ చేసుకున్నాను. చాలా వరకు అయితే గింజల్ని రిమూవ్ చేసేసి తీసుకున్నాను. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ఒక క్లాత్లోకి వేసుకొని ఈ వాటర్ అంతా డ్రైన్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, నాకు ఇన్ని గింజలు వచ్చాయి. బయటకు తీసుకున్న తర్వాత నేనైతే వీటిని ఎండబెట్టేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఈ గుమ్మడికాయ ముక్కల్లో నుంచి ఎక్స్ట్రా వాటర్ని తీసేసేయడానికి ముందు ఒక వెడల్పాటి గిన్నెని పెట్టేసుకొని దానిపైన ఒక స్ట్రెయినర్ని పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక పల్సటి క్లాత్ని వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలన్నమాట. మీరు ఒక లేయర్ వేసుకుంటే కరెక్ట్గా ఈ ముక్కల్లో నుంచి వాటర్ అన్నీ కానీ ఈ జాలి దాంట్లో నుంచి కిందకి దిగిపోతాయి. ఈ విధంగా ముక్కల్ని వేసేసుకున్న తర్వాత క్లాత్ని మీకు ఎంత వీలైతే అంత గట్టిగా కట్టేసేయండి. అప్పుడే దీంట్లో ఉండే ఎక్సెస్ వాటర్ మొత్తం కానీ బయటకు వెళ్ళిపోతాయి. కొద్దిమంది దీంట్లోనే సాల్ట్ లేదంటే కల్లుప్పు అంటారు కదా, దాన్ని వేసేసి కానీ వాటర్ రిమూవ్ అయ్యేదానికి పెట్టేస్తారనమాట. నేనైతే సాల్టు అలాగే కల్లుప్పు అట్లాంటివి ఏమీ ఇప్పుడు వాడట్లేదు, నేను ఫైనల్గా యాడ్ చేసుకుంటాను. ఈ విధంగా బాగా ముడిపెట్టేసుకున్న తర్వాత దీనిపైన రుబ్బు రోల్ కానీ లేదంటే గ్రైండర్ కానీ లేదంటే ఏదైనా బరువైన వస్తువు కానీ పెట్టేశారంటే దీంట్లో ఉండే వాటర్ అన్నీ కానీ చక్కగా ఎక్సెస్ వాటర్ అన్నీ కానీ కిందకు వచ్చేస్తాయి. ఈ విధంగా బరువును పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఓవర్ నైట్ పాటు కానీ లేదంటే మీకు వీలుంటే ఒక రోజు పాటు కానీ వదిలేశారంటే ఈ విధంగా ఎక్సెస్ వాటర్ అంతా కానీ డ్రైన్ ఆఫ్ అయిపోతాయి. నేను ఈ విధంగా ఓవర్ నైట్ పాటు వదిలేసాను అనమాట. నేను నైటే దీంట్లోకి మినపప్పును కానీ నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మినపప్పును తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనం తీసుకున్న గుమ్మడికాయ ముక్కలకి కరెక్ట్గా సరిపోతుందనమాట. దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ పప్పును కానీ నైట్ అంతా నానబెట్టి పెట్టేసుకోండి. ఒక 7 గంటల పాటు నానిందంటే పప్పు కానీ చక్కగా నానిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఒక్కసారి తీసి చూసుకున్నామంటే చూసారు కదా, ముక్కల్లో నుంచి వాటర్ అంతా కానీ చక్కగా బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కల్లోకి మినపప్పును రుబ్బేసి తీసుకుందాం. మినపప్పు చక్కగా నానిపోయింది. దీంట్లో నుంచి వాటర్ని డ్రైన్ ఆఫ్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 ఇంచు వరకు అల్లం ముక్కలు, 4 ఎండుమిర్చి, అలాగే ఒక 3 పచ్చిమిర్చి వరకు తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి అలాగే అల్లం వల్ల మన వడియాలకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే ఎండుమిర్చి వేసుకోవడం వల్ల దాంతో మంచి కలర్ అనేది వస్తుంది. వీటిలన్నింటినీ కానీ ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రైన్ ఆఫ్ చేసి పెట్టుకున్న మినపప్పును కానీ యాడ్ చేసేసుకుందాం. ఈ మినపప్పుని మరీ మెత్తగా కాకుండా కాస్త బరకుండే విధంగా గ్రైండ్ చేసేసి ఈ విధంగా తీసుకోండి. మనకి మినపప్పు మరీ మెత్తగా తయారైనా కానీ మన వడియాలు అనేవి అంత క్రంచీగా ఉండవన్నమాట.
విధంగా రుబ్బుకున్న ఈ మినప రుబ్బుని కాసేపు పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న గుమ్మడికాయ ముక్కల్లోకి పావు కప్పు వరకు సాల్ట్ని తీసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు జీలకర్రని తీసుకుంటున్నాను. జీలకర్ర ఇష్టపడే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టం లేదంటే స్కిప్ కానీ చేసుకోవచ్చు. అలాగే కలర్ కోసం ఒక పావు స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపరుబ్బు మొత్తాన్ని కానీ యాడ్ చేసేసుకుందాం. మనం తీసుకున్న గుమ్మడికాయ ముక్కలకి ఈ రుబ్బు అనేది కరెక్ట్ క్వాంటిటీ అనమాట. మీరు ఒకవేళ ఎక్కువ ముక్కలు తీసుకునే పనైతే క్వాంటిటీ అనేది డబల్ చేసుకోండి. అన్ని ముక్కలకి కానీ ఈ మినప రుబ్బు అనేది బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలకి బాగా పట్టిస్తేనే మనం వడియాలు పెట్టుకునేటప్పుడు వడియాలు విరిగిపోకుండా వస్తాయి. మినప పిండిలో జిగురు అనేది ఉంటుంది కదా, అది వచ్చేసి వడియాలని విరిగిపోకుండా చూస్తుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఉండలాగా చుట్టేసి చూసుకోండి. విరగట్లేదు కాబట్టి మనకు వడియాలు పెట్టుకోవడానికి ఈ మిక్చర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దీంతో ఇప్పుడు వడియాలు పెట్టేసుకుందాం. వచ్చేసి ఇక్కడ ఒక పల్సటి కాటన్ క్లాత్ని తీసుకొని వాటర్లో డిప్ చేసేసి వాటర్ మొత్తం పిండేసి పరిచి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీని కింద వడియాల కింద పెట్టేసి తీసుకుంటున్నాను. మీరు వడియాలని క్లాత్ పైన పెట్టుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్ పైన పెట్టుకోవచ్చు, లేదంటే ప్లేట్స్ ఉంటాయి కదా, దానికి నూనెని కానీ లేదంటే వాటర్ని కానీ అప్లై చేసుకొని దానిపైన కానీ మీరు ఈ విధంగా వడియాల కింద పెట్టేసుకోవచ్చు. నేను వచ్చేసి మరి వడియాలని పెద్దవిగా కాకుండా మీడియం సైజులో పెట్టుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు పెద్దవిగా కావాలంటే ఇంకాస్త పెద్దవిగా అయినా పెట్టుకోవచ్చు. మనం ఈ వడియాలని మరి పలసగా ఏం పెట్టుకోని అవసరం లేదు. ఇవి ఎండిన తర్వాత ఎలాగైనా పలసగానే తయారవుతాయి కాబట్టి నేను ఈ సైజులో పెట్టేసి తీసుకుంటున్నాను. సేమ్ అంతా పిండితో ఈ విధంగా వడియాల కింద పెట్టేసుకుందాం. బూడిద గుమ్మడికాయతో ఓన్లీ వడియాలనే కాకుండా మనం కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే జ్యూసెస్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే చాలా అంటే చాలా హెల్దీ అనమాట. బూడిద గుమ్మడికాయతో ఓన్లీ వడియాలనే కాకుండా కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, హల్వా రూపంలో తీసుకోవచ్చు, అలాగే జ్యూసెస్ కింద కానీ ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. బూడిద గుమ్మడికాయలో వైటమిన్ సి, ఈ అలాగే బి కాంప్లెక్స్ విటమిన్, దాంతోపాటుగా ఐరన్, కాల్షియం, పొటాషియం, జింక్ ఇవన్నీ కానీ పుష్కలంగా లభిస్తాయి. దీంట్లో ఉండే వైటమిన్ సి అండ్ ఈ వల్ల మన స్కిన్ టోన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే హెయిర్ లాస్తో బాధపడే వాళ్ళు కానీ దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం నుంచి ఉపశమనం పొందవచ్చు. టైప్ 2 డయాబెటీస్ని కానీ కంట్రోల్ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ని తాగడం వల్ల ఒక నెల రోజుల్లోనే తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బూడిద గుమ్మడికాయ మీకు దొరికినప్పుడల్లా ఏదో ఒక రూపంలో తిని చూడండి. చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్తో చాలా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా పెట్టుకున్న ఈ వడియాల్ని 1 నుంచి 2 రోజుల పాటు పూర్తిగా ఎండలో ఎండనివ్వాలి. మీకు ఎండ వచ్చేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎండ ఎక్కువగా ఉన్నట్లయితే ఒక రోజులోనే ఎండిపోతాయి. ఒకవేళ ఎండ తక్కువగా ఉన్నట్లయితే కనీసం 2 రోజులన్నా టైం పడుతుంది.
రోజు పూర్తిగా ఎండిన తర్వాత నేను ఈ విధంగా రెండో సైడ్కి తీసేసి ఎండబెట్టి పెట్టుకుంటున్నాను. రెండో సైడ్ కానీ ఎండడానికి ఇంకొక రోజు అయితే మనకు టైం పడుతుంది. చక్కగా ఎండితేనే ఈ వడియాలు పురుగు ఏమీ పట్టకుండా మనకు సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు నిల్వ ఉంటాయి. ఇంకాస్త పచ్చితనం ఉంది కదా బ్యాక్ సైడు, ఇవి కానీ పూర్తిగా ఎండిపోవాలి. చూసారు కదా, రెండో రోజు ఈవినింగ్ వరకు చూసుకున్నట్లయితే మన వడియాలు అనేది ఏమాత్రం పచ్చితనం లేకుండా చక్కగా ఎండిపోయాయి. ఇలా ఎండబెట్టుకున్న వీటిని బౌల్లోకి వేసేసుకుందాం. చూసారు కదా, 2 రోజులు ఎండబెట్టుకున్న తర్వాత మన వడియాలు ఎంత చక్కగా తయారైపోయాయో. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని డీప్ ఫ్రై చేసేసి తీసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఎన్ని అయితే వడియాలు పడతాయో ప్యాన్లో అన్ని వేసేసుకోండి. వడియాల్ని ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు కానీ క్రంచీగా తయారవుతాయి. అలా మీరు ఫ్లేమ్ని హైలో పెట్టేసుకున్నారంటే పైన వచ్చేసి మాడిపోతాయి, లోపల పచ్చిగానే ఉండిపోతాయి. కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కొంచెం ఓపిక్గా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసి తీసుకోండి. అప్పుడే మన వడియాలు అనేవి లోపల వరకు క్రంచీగా అలాగే మంచి కలర్ఫుల్గా తయారవుతాయి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వడియాల్ని బయటకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇంకొన్ని వడియాల్ని వేసేసుకొని వీటిని కానీ ఫ్రై చేసేసి తీసుకుందాం. మీకు వడియాలు ఈ విధంగా ప్లెయిన్గా తినడం ఇష్టపడే పని అయితే ఇట్లాగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద అయినా ప్రిపేర్ చేసుకొని తినచ్చు. లేదంటే సాంబార్లోకి, రసంలోకి, అలాగే పప్పుచారులోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ప్లెయిన్గా తినడం ఇష్టపడిన వాళ్ళు ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్న వీటిని కర్రీ రూపంలో కానీ ప్రిపేర్ చేసేసి తీసుకోవచ్చు. ఆ కర్రీ రెసిపీని కానీ నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. ఈ వడియాలు కానీ చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కానీ బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, మన వడియాలకి కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా మీకు ఎన్ని వడియాలు కావాలో అన్నీ ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, గుమ్మడికాయ వడియాలు పెట్టడం ఎంత ఈజీయో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. 100% the best result అనేది వస్తుంది. సేమ్ మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేశారంటే మీకు the best taste అనేది కంపల్సరీగా వచ్చి తీరుతుంది. చూసారు కదా, వడియాలు విరిచి చూస్తున్నట్లయితే ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తూ ఉందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. వేయించుకున్న వడియాలు కానీ ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు స్టోర్ ఉంటాయి క్రిస్పీగానే. అలాగే మిగిలిన వడియాలని నేను డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఈ డబ్బాలో పెట్టేసి లిడ్ని క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం నుంచి 2 సంవత్సరాలైనా సరే మీకు నిల్వ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా బయటకు తీసుకొని హ్యాపీగా ఫ్రై చేసుకొని తినేయచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన గుమ్మడికాయ వడియాలు రెడీ అయిపోయాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.